ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ఒక తుఫాను లాంటి వార్త వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీరు ఎలాంటి సవాళ్ళ నుండి బయటపడబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అయితే గురువు అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. మీకు ఈ సమయంలో మీ యొక్క కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. మీరు అనుకున్నట్లు మీ జీవితం అనేది ఈ సమయంలో ఉండబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. వీరి యొక్క cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో పూర్తి విషయం మీకు అర్థం అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో అయితే ఒక తుఫాన్ లాంటి వార్త మీరు వినబోతున్నారు. దానివల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు మంచి మనస్సును కలిగి ఉంటారు, అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు అయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబం కోసం ఎంత కష్టమైనా చేస్తారు. వీరు కుటుంబ సభ్యులను ఆనందంగా ఉంచుకోవటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎంత పెద్దవారి దగ్గర కూడా తగ్గరు. వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. సంఘంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్టలు అనేవి ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే కష్టపడాలి, కష్టపడి డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఎదుటి వారి మీద ఆధారపడి ఉండడం వీరికి అస్సలు నచ్చదు. ఈ వృశ్చిక రాశి వారికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు చిన్నప్పటి నుంచే పోరాటంతో మొదలు అవుతుంది వీరి యొక్క జీవితం. వీరితో ఒక్కసారి ఎవరైనా ప్రేమగా మాట్లాడితే పొంగిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అంటే వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేస్తారు. కానీ వీరు గుండెల్లో పెట్టుకున్న వారి వల్లనే ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. నమ్మిన వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు ఎన్నో అవమానాలను కూడా పడతారు. వీరు వీరు ఏంటంటే వీరి పక్కనే ఉంటారు, వాళ్ళే వీరిని వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. వీరి యొక్క సొంత వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా వీరు ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఒంటరిగా ఉండి ఎన్నోసార్లు కృంగిపోతూ ఉంటారు. వీరి యొక్క సమస్యలు కానీ బాధలు కానీ ఎవరితో చెప్పుకోరు. వీరు రహస్య స్వభావులు, బయటకు నవ్వుతూ కనిపిస్తారు కానీ లోపల అయితే ఎన్నో బాధలు అనేవి వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశి వారు. అయితే వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఏ పని చేసినా కానీ కలిసి రావట్లేదు, అన్ని అడ్డంకులే వస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారు వీరిని మోసం చేయడం వల్ల అనేక రకాలుగా వీరు కృంగిపోతూ ఉంటారు. అయితే వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే ఈ నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో అయితే గ్రహాల మార్పులు జరుగుతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, అడ్డంకులు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే గోచార ఫలితాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. మీకు గురువు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. కుజుడు మీకు అనుకూలంగా ఉండబోతున్నాడు.
ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. సమాజంలో మీకు మీరు చేసే మంచి పనులకు గుర్తింపు లభించబోతుంది. సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి చూసుకుంటే రాజకీయ రంగంలో ఉన్నవారికి ఉన్నత పదవులు, మెరుగైన అవకాశాలు లభించబోతున్నాయి. వ్యాపారస్తులకు చూసుకుంటే వ్యాపారస్తులకు ఈ సమయంలో ఊహించని లాభాలు రాబోతున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారం విస్తీర్ణ చేయటానికి ఇది అనువైన సమయం. మీ యొక్క మంచి ఫలితాలు మీకు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు అయితే ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీకు చదువుపై ఆసక్తి కూడా ఎక్కువగా పెరగబోతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నవారికి ఎప్పటి నుంచో మీరు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తే ఈ సమయంలో మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. ఎప్పటి నుంచో మేము ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం కానీ ఉద్యోగం రావట్లేదు అని నిరుత్సాహపడే వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు కొనసాగించండి. మీకు కోరుకున్న రంగంలో ఉద్యోగం వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగ రంగంలో మీకు త్వరలోనే ఉద్యోగం లభిస్తాయి. అవకాశాలు మీ ముందుకే రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకైతే వృశ్చిక రాశి వారికి గ్రహాలు అయితే అద్భుతమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. చంద్రుడు మీకు ధైర్యాన్ని ఇస్తాడు. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో ఊహించని లాభాలు వస్తాయి. ఒక పెద్ద ఆర్డర్ ద్వారా మీరు ఊహించని ధనాన్ని చూస్తారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. వారి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. గురువు మీకు శుభయోగాన్ని ఇస్తాడు. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తులు ఎవరో తెలుస్తాయి. మధ్యవర్తి ద్వారా మీ యొక్క శత్రువులు ఎవరో మీకు తెలుస్తుంది. ఈ సమయంలో అటువంటి విషయం ఒక తుఫాను లాంటి వార్త మీకు తెలుస్తుంది. ఈ సమయంలో అటువంటి వార్తను మీరు వింటారు. మిమ్మల్ని ఎవరు మోసం చేస్తున్నారో, మిమ్మల్ని ఎవరు అవసరాలకు వాడుకొని మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారో అనేటటువంటి ఒక పెద్ద రహస్యం మీకు తెలుస్తుంది. ఒక తుఫాను లాంటి వార్త మీకు తెలుస్తుంది. అయినా సరే మీకు మంచి జీవితం ఉంటుంది. అటువంటి వ్యక్తులు మీరు దూరంగా ఉంటేనే మంచి ఫలితాలు పొందుతారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించండి. అటువంటి నిజం మీకు ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంది. వీడియో రహస్యంగా చూడండి. మీ ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.